చేతిపై తన నాయకుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఫోటోను పచ్చబొట్టుగా వేయించుకుని అభిమానాన్ని చాటుకున్నాడు కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందిన సుంకర స్వామి అనే యువకుడు. కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందిన సుంకర స్వామి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మీద అభిమానంతో పచ్చబొట్టు వేయించుకున్నారు. ఇటీవల ఎన్నికల్లో నెహ్రూ గెలుపు కోసం తన వంతు ప్రయత్నం చేశాడు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలవడంతో తన దైవాన్ని శరీరంపై పచ్చబొట్టు రూపంలో వేయించుకున్నాడు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ తన కుటుంబానికి ఎంతో మేలు చేశారని, అందుకే నెహ్రూను దైవంగా భావిస్తున్నానని అన్నారు. దైవాన్ని ఏ విధంగా పూజిస్తామో అదే తరహాలో భావించి పచ్చబొట్టు వేయించుకున్నానని తెలిపారు. నియోజకవర్గానికి ఏదైనా సాధించగలరు అనే ఉద్దేశ్యంతో నియోజకవర్గ ప్రజలు ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించారని అన్నారు.
నాది Jaggampeta. Jaggampeta అంటే నేను ఒక స్టిక్కరింగ్ కొట్టు చేసుకుంటుంటాను, గోకవరం రోడ్డు నాది. అంటే నెహ్రూ గారి మీద అభిమానం నాకు ఎప్పుడు ఫస్ట్ నుంచి. ఆయన నాకు రాజకీయ తెలిసినప్పటి నుంచి కూడా, ఓటు వచ్చినప్పటి నుంచి కూడా ఆయనే నాకు. ఎందుకంటే నాన్నగారికి భిక్ష పెట్టాడు ఆయన. ఆ భిక్ష వల్ల మేము ఇవాళ ఇంత దాకా ఇలా ఉన్నాం మేము. మా నాన్నగారికి ఒక హార్ట్ ఆపరేషన్ చేయించడం, మా అన్నయ్య గారికి ఒక హార్ట్ ఆపరేషన్ చేయించడం, నేను బిల్డింగ్ మంచి పడిపోయాను, అది కూడా ఆయనే చేశాడు. ఆయన చూడడం వల్ల ఇవాళ మేము ఇలా ఉన్నాం. అలాంటిది ఏంటంటే మనం దేవుడి గుళ్ళోకి వెళ్ళి కొబ్బరి కొడతాం, దేవుడి దండం పెట్టుకుని ఆయన అడుగుతుంటాం, అమ్మ స్వామి ఇలా ఏదో అడుగుతాం దేవుడిని. అది నాకు ఇంచుమించులో దేవుడితో సమానం జ్యోతుల నెహ్రూ గారు, వాళ్ళ అబ్బాయి అన్నయ్య నవీన్ అన్నయ్య, వీళ్ళిద్దరు అంటే నాకు అభిమానం. ఇంక వెనకాల ఉన్నవాళ్ళు నాకు అనవసరం, నాకు నేను పెద్ద అయినా నవీన్ అన్నయ్య, వాళ్ళిద్దరే. ఎందుకంటే ఇవాళ మేము ఈ పరిస్థితుల్లో నా అన్నయ్య అనుకోండి, నేను అనుకోండి, నా తండ్రి ఇలా ఉన్నాక మేము ఇలా ఉన్నాం కారణం నా తండ్రికి పెట్టిన భిక్ష ఆయన. దానివల్ల మేము ఇద్దరం ఇలా ఉన్నాం, మా అన్నదమ్ములు ఇద్దరం. అది నా విషయంలో. ఎందుకే నేను మనం ఏంటి మనకి ఏం చేయలేము ఆయనకి, కానీ ఇలాగే చేసి నేను నా యొక్క ఇలా పచ్చబొట్టు పొడిపించుకొని నా అభిమానాన్ని నేను చాటుకున్నాను. అది జరిగింది.